మేము ఎన్ని మందులు వాడుతున్నా, ఎన్ని డాక్టర్స్ దగ్గర తిరుగుతున్నా, సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ జబ్బు పెరుగుతుంది, తగ్గట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఆ జబ్బు నేచర్ పెరిగే రకం వెరైటీనే. ప్రస్తుతానికి న్యూరో ఫీల్డ్లో కొన్ని మెడిసిన్స్ లేని జబ్బులు ఉన్నాయి, కొన్ని పూర్తిగా జబ్బుని ఆపలేని జబ్బులు కూడా ఉన్నాయి. ఎంతో కొంత మెడిసిన్స్తో కంట్రోల్ చేసేవి మాత్రమే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మస్క్యులర్ డిస్ట్రోఫీస్ ఉంటాయి. సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ కండరాల్లో బలం తగ్గి పేషెంట్ నడవడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. వీళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఎక్కువ చోట్లకి తిరగడము, ఉన్న డబ్బు అంతా వేరే వేరే ఏవేవో టెస్ట్ల మీద వృధా చేసుకోవడము చేస్తారు. దాని బదులు డాక్టర్ చెప్పినట్లు చక్కగా ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్తాం వీళ్ళకి. దాని మీద కాన్సన్ట్రేట్ చేయరు. ఏంటంటే మందులు వాడితేనే జబ్బు తగ్గాలి, ఫిజియోథెరపీ తోటి జబ్బు ఎందుకు తగ్గుతుంది అనుకుంటారు. ట్రీట్మెంట్ అంటే మందులు ఒక్కటే కాదు, మందులతో పాటు ఫిజియోథెరపీ చేయించుకోవడము, జబ్బు దేనివల్ల అయితే ప్రేరేపితమవుతుందో వాటిని కంట్రోల్ చేసుకోవడము, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవడం, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మేనేజ్మెంట్ ఉంటుంది. మెడిసిన్స్తో పాటు న్యూరో డిసీజెస్కి ఇవన్నీ equally important. Like for example stroke patients వస్తారు మన దగ్గరికి. ఇప్పుడు స్ట్రోక్ వచ్చినప్పుడు బ్రెయిన్ లోపల బ్రెయిన్ కణాలు అనేవి ఆ నిమిషంలో చనిపోతాయి. చనిపోయిన కణాలని ఎవ్వరము నార్మల్ చెయ్యలేం. కానీ ట్రీట్మెంట్ ఎందుకు వాడతాము? ఆ చనిపోయిన కణాల వల్ల బాడీకి ఏదైతే డ్యామేజ్ అయిందో, చెయ్యి కానీ కాలు కానీ పక్షవాతం వచ్చిందనుకోండి, చెయ్యి కాలు అనేది ఫిజియోథెరపీ తోటి బెటర్ అవుతుంది కానీ ఉట్టి టాబ్లెట్స్తో బెటర్ అవ్వదు. మా దగ్గరికి పేషెంట్స్ ఫాలో అప్లో తీసుకొస్తారు, వీల్ చైర్లో వస్తారు పేషెంట్స్. అమ్మ ఫిజియోథెరపీ చేపిస్తున్నారా అంటే లేదు మేడం, మందులు మాత్రం టంచనగా వేస్తున్నాం అంటారు. మందులు ఒక్కటి సరిపోదు, మందులతో పాటు ఫిజియోథెరపీకి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నది వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ప్రాపర్ ఫిజియోథెరపీ చేయించరు. ఫిజియోథెరపీ చేయించకపోవడం వల్ల చెయ్యి కాలు టైట్నెస్ డెవలప్ అయి పేషెంట్స్ నొప్పి నొప్పి అని ఏడుస్తూ ఉంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, మనం మందులు కరెక్ట్గానే వాడుతున్నాం కదా, పేషెంట్ ఎందుకు నొప్పి నొప్పి అని ఏడుస్తున్నారు అనుకుంటారు. కానీ అక్కడ మందులు కాదు, మందులతో పాటు ఫిజియోథెరపీ. మరి మందులు ఎందుకు ఇస్తారు? మందులు ఎందుకు అంటే ఒకసారి స్ట్రోక్ వచ్చిన పేషెంట్కి మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఉండడానికి BP control, sugar control, cholesterol control చేయడానికి అండ్ అవసరమైతే రక్తం పల్చబడే మందులు, గుండెకి సంబంధించి అవసరమైతే గుండెకి సంబంధించిన మందులు డాక్టర్స్ చూసుకుని అవసరం మీదకి పెడతారు.
ఈ మందులు వాడకపోతే ఏమవుతుంది? చాలామంది చేసే మిస్టేక్, ఒక 3 నెలలు అయింది, పేషెంట్ కొంత ఇంప్రూవ్ అయ్యారు, ఇంకా కొంత చెయ్యి కాలు పక్షవాతం మిగిలిపోయింది. వీళ్ళు ఏమనుకుంటారు, మనం మందులు వాడుతున్నాము, వాడుతున్నా కూడా పేషెంట్ ఇంప్రూవ్ అవ్వట్లేదు, ఇంకెందుకు మందులు వాడుకోవడం అని చెప్పేసి మందులు ఆపేస్తారు. లేదా ఇంకొంతమంది పూర్తిగా తగ్గిపోయింది, 1 మంత్లోనే పూర్తిగా తగ్గిపోయింది, ఒక 6 మంత్స్ భయంతో మందులు వాడతారు. ఆ తర్వాత ఇంకా నాకు పూర్తిగా తగ్గిపోయింది కదా, ఇంకెందుకు నేను ఈ మందులు వాడడం అని ఆపేస్తారు. ఈ రెండు వెరైటీస్ పేషెంట్స్ మందులు ఆపేసినాక ఫ్యూ మంత్స్ టు ఫ్యూ ఇయర్స్లో మళ్ళీ ఇంకో స్ట్రోక్ తోటి వస్తారు. అప్పుడు పేషెంట్స్ని, అమ్మ మీరు మందులు వాడుతున్నారంటే, లేదు మేడం తగ్గిపోయింది కదా అందుకని మేము వాడట్లేదు అంటారు. మందులు ఎందుకు వాడాలి ఈ జబ్బులో? ఫ్యూచర్లో ఇంకో స్ట్రోక్ రాకుండా ఉండడానికి మందులు వాడాలి. ఆ విషయం వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల మందులు ఆపేయడం వల్ల పేషెంట్ మళ్ళీ ఇంకో స్ట్రోక్ తోటి మళ్ళీ హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ ఎప్పుడైనా ఉన్న జబ్బుని ట్రీట్మెంట్ చేసి తగ్గించడంతో పాటు ఫ్యూచర్లో ఇదే జబ్బు పేషెంట్కి మళ్ళీ రిపీట్ అవ్వకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా పేషెంట్స్కి చెప్పాలి. That is the reason పేషెంట్స్కి కౌన్సిలింగ్ కూడా చేస్తాం మనం. ఓకే, నెక్స్ట్ కొన్ని వెరైటీస్ ఆఫ్ జబ్బులు ఎలా ఉంటాయంటే, మేడం మేము ఎన్ని టెస్ట్లు చేసుకుంటున్నాము, ఇంకా ఎన్ని రోజులు టెస్ట్లే చేపిస్తున్నారు కానీ మాకు ట్రీట్మెంట్ ఏం మొదలు పెట్టలేదు అని అడిగే పేషెంట్స్ కూడా ఉంటారు. కొన్ని రకాల న్యూరో డిసీజెస్ జస్ట్ ఒక చిన్న టెస్ట్, ఒక బ్లడ్ టెస్ట్, ఒక స్కాన్ తోటి డయాగ్నోసిస్ అనేది అవ్వదు. డయాగ్నోసిస్ అంటే జబ్బు నిర్ధారణ. కొన్ని రకాల డిసీజెస్కి ఒక టెస్ట్ రిపోర్ట్ని బట్టి నెక్స్ట్ టెస్ట్, దాని రిపోర్ట్ని బట్టి నెక్స్ట్ టెస్ట్, అలా స్టెప్ వైజ్ చెక్ చేసుకుంటూ జబ్బు ఏంటిది అన్నది నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీనికి పేషెంట్కి అవగాహన ఉంటేనే పేషెంట్ డాక్టర్స్ తోటి కోఆపరేట్ చేస్తారు ట్రీట్మెంట్కైనా డయాగ్నోసిస్కైనా. నెక్స్ట్ కొన్ని వెరైటీస్ ఆఫ్ డిసీజెస్లో, మేడం ఇన్ని టెస్ట్లు చేసుకున్నాము, జబ్బు ఇది అని బయటపడింది కానీ ట్రీట్మెంట్ ఏమీ లేదు అంటున్నారు. ఎస్, న్యూరోలో there are some variety of diseases where there is no proper treatment. ఇంకా రీసెర్చ్ లెవెల్లో ఉన్న డిసీజెస్ చాలా ఉన్నాయి. వాటికి ఏంటంటే జబ్బు ఇది అని కనుక్కోవడం వరకు జరిగింది కానీ ఆ జబ్బుకి ప్రాపర్గా ఈ మందులు వాడితే పేషెంట్ బెటర్ అవుతారు అన్నది ఇంకా రీసెర్చ్ లెవెల్లోనే ఉంది. కొన్ని రీసెర్చ్ మాలిక్యూల్స్ ప్రస్తుతానికి ఆల్రెడీ ట్రీట్మెంట్కి అందుబాటులో ఉన్నాయి మాత్రమే డాక్టర్గా మనం ట్రై చేయగలం. కానీ కొన్ని జబ్బుల్ని పూర్తిగా నార్మల్ చేయడం అనేది impossible. Like motor neuron disease అంటాం, ఎంఎన్డి అంటాం. ఈ జబ్బు ఇంకా రీసెర్చ్లోనే ఉంది. ఓన్లీ కొన్ని వెరైటీస్ ఆఫ్ మాలిక్యూల్స్ మాత్రమే ట్రీట్మెంట్లోకి వచ్చినాయి, అవి మాత్రమే పెట్టగలం. కానీ సంవత్సరం సంవత్సరం గడిచే కొంది పేషెంట్ డౌన్ అవుతూ ఉంటారు. లేదా కొన్ని వెరైటీస్ ఆఫ్ డెమెన్షియాస్, పార్కిన్సన్స్ ప్లస్ డిసీజెస్ అంటాం. వీటన్నిటికీ ఏంటి అంటే పూర్తిగా జబ్బుని క్యూర్ చేసే మెడిసిన్ ఇంకా రాలేదు, రీసెర్చ్ లెవెల్లోనే ఉంది. అలానే ఉన్న రీసెర్చ్ మాలిక్యూల్స్ అన్న మనం యూజ్ చెయ్యాలి, చేయకపోతే జబ్బు తీవ్రత అనేది ఫాస్ట్గా పెరుగుతుంది. ఈ విషయం పేషెంట్కి, పేషెంట్ అటెండర్స్ కూడా అవగాహన కల్పించుకోవడం ఇంపార్టెంట్. ఎస్పెషలీ డెమెన్షియా పేషెంట్స్, పేషెంట్కి ఏం తెలియదు, మరుపు వ్యాధి ఉంటుంది, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, మనుషుల్ని గుర్తుపట్టరు, వాళ్ళకి కావాల్సినవి చెప్పరు, మూత్రం మోషన్ ఒక్కోసారి బట్టల్లో చేసేస్తారు. పేషెంట్కి తనకు జరుగుతున్నది ఏది తెలియదు, కానీ పేషెంట్ అటెండర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. మేడం ఈయన చూసుకోలేకపోతున్నాం, ఇంట్లో ఈయనను సేవ్ చేయలేకపోతున్నాం. ఇక్కడ పేషెంట్ అటెండర్స్కి అవగాహన క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. కొన్ని డిసీజెస్లో పేషెంట్కి అవగాహన క్రియేట్ చేయాలి, కొన్ని డిసీజెస్కి పేషెంట్ అటెండర్స్ని ఎడ్యుకేట్ చేయాల్సి ఉంటుంది, మోటివేట్ చేయాల్సి ఉంటుంది. So it is all possible only when పేషెంట్స్కి జబ్బు గురించి కొంత అన్న అవగాహన ఉంటేనే పేషెంట్స్ డాక్టర్స్ చెప్పింది అర్థం చేసుకోగలుగుతారు. నెక్స్ట్ కొన్ని రకాల మెదడు వాపుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్, మెనింజైటిస్ అంటాం కదా, ఇలాంటివి ఉంటాయి. కొంతమంది ఏమంటారు, మేడం మా పక్కింటోళ్ళు మా ఎదురింటోళ్ళకి మెదడు వాపు వ్యాధి వచ్చింది, కానీ ఒక వారం రోజులు 2 వారాలు మందులు వాడగానే తగ్గిపోయారు, మా పేషెంట్కి ఏంటి 6 నెలలు మందులు వాడాలి, 12 నెలలు మందులు వాడాలి అని చెప్తున్నారు. కొంతమంది మెదడు వాపుకి సర్జరీ కూడా చేయాలి అని చెప్తారు. లోపల నీరు చేరుకుంది అనుకోండి, సర్జరీ చేయాలని చెప్తారు. మా ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి కూడా వచ్చింది, వాళ్ళకి ఏం అవ్వలేదు, 10 రోజుల్లో రికవర్ అయ్యారు, మా పేషెంట్కి ఏంటి ఇవన్నీ చేయాల్సి వస్తుంది అనుకుంటారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది, మెదడు వాపు వచ్చినా కూడా దానికి కారణాలు అనేకం ఉంటాయి. ఏ పేషెంట్కి ఏ కారణం వల్ల వచ్చింది, డిసీజ్ ఎంత కాంప్లికేట్ అయ్యింది అన్న దాన్ని బట్టి పూర్తిగా మెడిసిన్స్తో ట్రీట్మెంట్ అవుతుందా, సర్జరీ లాంటిది ఏమన్నా చేయాల్సిన అవసరం పడుతుందా, ఎక్కువ రోజులు పేషెంట్ వెజిటేటివ్ స్టేట్ అంటే బెడ్ బౌండ్ స్టేట్లో ఉంటారా, ఇవన్నీ పేషెంట్కి వచ్చిన డిసీజ్ నేచర్ని బట్టి ఆధారపడి ఉంటుంది. It is no comparison. ఒక హ్యూమన్ బాడీ ఉన్నట్టు ఇంకో హ్యూమన్ బాడీ ఉండదు. ఒకళ్ళ బాడీలో వచ్చిన జబ్బు తీరు ఇంకొక బాడీలో కూడా అలాగే రావాలి అని రూల్ లేదు. ఒక్కొక్క పేషెంట్ డిఫరెంట్, ఒక్కొక్క పేషెంట్లో జబ్బు తీరు డిఫరెంట్గా ఉంటుంది. మనం దాని ప్రకారంగా పేషెంట్ ఓరియంటెడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఏ పేషెంట్కి ఆ పేషెంట్కి, ఈ పేషెంట్కి ఎలా చేస్తే ఈ పేషెంట్ మంచిగా రికవర్ అవుతారు. It is no comparison with other patient. ఇప్పుడు కొన్ని రకాల నొప్పులు ఉంటాయి, నడుం నొప్పి కానీ మెడ నొప్పి కానీ. పేషెంట్స్ ఏం చెప్తారు, మేడం మేము పొలం పనులు చేసుకుంటాము, కూలి పని చేస్తాము, మాకు పని చేయకుండా జరగదు, మీరేమో ఏం పని చేయొద్దు అని చెప్తున్నారు అంటారు. కానీ డాక్టర్ చెప్పేదానికి రీజన్ ఏంటి అంటే, కొన్ని పనులు ఎక్సెసివ్గా చేయడం వల్ల ఈ నడుం నొప్పి మెడ నొప్పి లాంటివి ఎక్కువ అవుతాయి. అట్లీస్ట్ పేషెంట్స్కి ఇవి చేయకూడదు అని తెలిసినప్పుడు ఎంతో కొంత వాలంటరీగా తగ్గించుకోవడానికి ట్రై చేస్తారు. దాంతో డిసీజ్ ఎంతో కొంత మెరుగవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ నడుము నొప్పులు, మెడ నొప్పులు అన్నీ ఒక తీరు ఉండవు. రీజన్ దేని వల్ల వస్తుంది? ఆర్థో ప్రాబ్లం వల్ల వస్తుందా, న్యూరో ప్రాబ్లం వల్ల వస్తుందా, మెడికల్ మేనేజ్మెంట్తో సరిపోతుందా, లేదు డిస్క్ ఏమన్నా పెద్ద ప్రాబ్లం ఉంది, సర్జరీ ఏమన్నా చేయాల్సి వస్తుందా అన్నది డాక్టర్ చెప్పిన దాన్ని విని పేషెంట్ అర్థం చేసుకుని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ డెసిషన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కొన్ని రకాల మూమెంట్ డిజార్డర్స్ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వణుకు, చెయ్యి వణుకుతుంది, కాలు వణుకుతుంది, ఇలా వస్తారు. వీళ్ళు ఏం చెప్తారంటే మనకి, మేడం ట్యాబ్లెట్ వేసుకున్నంతసేపే బాగుంటుంది, ట్యాబ్లెట్ వేసుకోకపోతే మళ్ళీ వణుకు తిరగబెడుతుంది. తప్పదు, కొన్ని రకాల జబ్బులకి మందులు కంటిన్యూస్గా వాడాల్సిందే. ఈ జబ్బులు ఏంటి అన్నది మనం అట్లీస్ట్ తెలుసుకుంటే మనలో ఆ డిస్ట్రెస్ పెరగకుండా ఉంటుంది. ఇదేంటి ట్యాబ్లెట్ వేసుకోకపోతే డల్ అయిపోతున్నాము, మయస్థీనియా పేషెంట్స్ ఉంటారు, ట్యాబ్లెట్ వేసుకోకపోతే డల్ అయిపోతారు. అండ్ పార్కిన్సన్స్ పేషెంట్స్ ఉంటారు, ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే ఒక పూట వేసుకోకపోయినా పేషెంట్ డల్ అయిపోతారు, ఆఫ్ పీరియడ్స్ అంటాం. సో వీళ్ళందరికీ ఏంటంటే జబ్బు గురించి అవగాహన వస్తే ట్రీట్మెంట్ కాంప్లయన్స్ బాగుంటుంది. అంటే మెడిసిన్స్ మిస్ అవ్వకుండా, డోసెస్ స్కిప్ అవ్వకుండా చక్కగా నీట్గా ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ వేసుకోవడం వల్ల జబ్బు తీవ్రత విపరీతంగా పెరగకుండా ఉంటుంది. సో బేసిక్గా ఇలా ఒక్కొక్క జబ్బు గురించి మనం మన యూట్యూబ్ ఛానల్లో as the days go on ఒక్కొక్క జబ్బు గురించి తెలుసుకుంటూ ఉందాం. దాని ద్వారా ఒకటి మనకి పేషెంట్కి డాక్టర్కి మధ్య కమ్యూనికేషన్ బాగుంటుంది. అట్ the same time మీకు డిసీజ్ గురించి అవగాహన ఉన్నంత వరకు కూడా ట్రీట్మెంట్ గురించి ఎలాంటి సందేహాలు అపోహలు లేకుండా ఉంటే అనవసరంగా మల్టిపుల్ టెస్ట్, రిపీటెడ్ స్కాన్స్ చేయించుకునే అవసరం లేకుండా డబ్బులు వృధా కాకుండా కూడా ఉంటాయి. అట్ the same time జబ్బు మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకుండా కూడా ఉంటుంది. Thank you so much.